హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు పెరిగాయా తగ్గాయా అనేది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ ముందుగా ఒక షాకింగ్ అప్డేట్తో వచ్చేసాను అనమాట. ఈరోజు వీడియోలో ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళి ఈరోజు బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే రెగ్యులర్గా మన ఛానల్లో gold and silver prices updates ఉంటాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్లో లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. సో చూడండి, చూసి మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎవరైనా బంగారం వెండి ధరలు తెలుసుకోవాలి అనే వాళ్ళకి మన అప్డేట్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి. అట్ the same time ఈ జ్యువెలరీ మోడల్స్ అనేవి ఎవరైనా చేయించుకున్నట్టయితే ఏవి బాగున్నాయని చూస్ చేసుకోవడానికి మీకు చాలా యూజ్ అవుతాయి అన్నమాట. సో తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ప్రెసెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 64,450 రూపాయలు అయితే ఉంది. 8 గ్రాముల బంగారం ధర 51,560 రూపాయలు ఉంటే 1 గ్రామ్ బంగారం ధర 6,445 రూపాయలు అయితే ఉందన్నమాట. ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లోని ఈ రోజు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 70,310 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరలు ఎటువంటి మార్పు లేదు. బంగారం ధరలు అనేవి ఈరోజు స్థిరంగా ఉన్నాయి. ఇంకా మనం వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు 1 కిలో వెండి ధర 83,100 రూపాయలు అయితే ఉందన్నమాట. సో బంగారం ధరలతో పాటు ఈరోజు వెండి ధరలు కూడా స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇవన్నమాట ఈరోజు బంగారం మరియు వెండి ధరలు, ఓకేనా? So thank you so much for watching.